స్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు వృద్ధుల యొక్క మతిమరుపు దినోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి NIZAMABAD నుంచి సువిశాల హృదయ సంపన్నులు, మానసిక వైద్య నిపుణులు, మంచి యువకిషోరం, సేవా తత్పరత కలిగినటువంటి డాక్టర్ విశాల్ గారు, ప్రముఖ సైకాట్రిస్టు, అలాగే వారు అనేక అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సేవామూర్తి మన ఈ వృద్ధాశ్రమానికి విచ్చేశారు. మరి ఈరోజు వృద్ధుల్లో కలిగేటువంటి యొక్క మానసిక స్థితిగతులపైన ఎలా మార్పు చెందుతుంది, మరి దాన్ని ఎలా ఎదుర్కోవాలి, మన ఆరోగ్యాన్ని మనం ఎలా పరిరక్షించుకోవాలి అనే విషయం పట్ల ఒక అవగాహన సదస్సు నిర్వహించడానికి విచ్చేసినటువంటి డాక్టర్ విశాల్ గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి సేవా నిరతి కలిగినటువంటి ఒక పోలీసు శాఖలో రిటైర్ అయి ఏఎస్ఐగా తన పదవీ బాధ్యతలు దిగ్విజయంగా నిర్వహించినటువంటి మా కార్యక్రమాలకు సారథి వారధి జీవన్ రావు గారు వారు, తర్వాత ఒక ప్రముఖ ఉపాధ్యాయుడిగా పదవీ విరమణ పొంది సమాజానికి తన వంతు హితంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి బాబా గౌడ్ గారు, ప్రముఖ ప్రధానోపాధ్యాయులు, రిటైర్. మరి నేను ఇలా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహించడం చాలా సంతోషం. కారణం ఏమిటి అంటే, మనం కొద్దిగా వయసు పైబడ్డ వాళ్ళు కాబట్టి వయసు పైబడ్డ మనలో వచ్చేటువంటి శారీరకమైన మానసికమైనటువంటి మార్పులు అనేకం. కాబట్టి వాటిని ఎలా ఎదుర్కోవాలి, తన్ను తాను తెలియమన్న వేమన్న పద్యములోని భావం. మొట్టమొదలు మనం ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనేటువంటి విషయమై మరి మనం ఈనాటి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. కాబట్టి మరి మానసికమైనటువంటి ఒత్తిడుల లేకపోతే శారీరకమైనటువంటి మార్పుల, అవి ఆరోగ్యమా అనారోగ్యమా అనే విషయం పట్ల అవగాహన కలిగించడానికి విచ్చేసినటువంటి డాక్టర్ విశాల్ గారికి స్వాగతాన్ని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో వారిని మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతూ వారికి ఒకసారి మనం చప్పట్లు.
మీరందరూ పెద్దవాళ్ళు, మీరందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ యాక్చువల్గా ఇవాళ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొద్దిగా చప్పుడు చేయకండి అమ్మా, కొద్దిగా ఒక్క ఐదు నిమిషాలు. అయితే ఇవాళ ఏంటంటే నేను ఇక్కడ రావ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వృద్ధుల వృద్ధులలో చాలామంది యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఎలా ఉంటుందంటే, మనం తాళం చెవి ఎక్కడ పెట్టామో మర్చిపోతుంటాం. మన మనవడు వస్తుంటాడు, వాడు మన మన మనవడు అని తెలుస్తుంది కానీ వాడి పేరు చెప్పలేకపోతుంటాం. లేకపోతే పైన దా బయట దారులకు పోతాం, ఏదో కొనుక్కోవడానికో దారులకు మనకు షాప్కు పోతాము, లేకపోతే బయటకు పోతే మనం మళ్ళీ ఇంటికి ఎలా రావాలో దారి తెలియదు. ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటంటే చాలా పండితులు ఉంటారు. ఇప్పుడు మనకేంటంటే మనకు ఎంతో మన మనం ఎన్నో నేర్చుకుంటాం, గ్రంథాలు చదువుతాము, లేకపోతే పేపర్ చదువుతాము, ఇవన్నీ చదువుతాం. కానీ ఒక్కోసారి ఏంటంటే మనం మాట్లాడే భాషలో, మనం ఎవరితో మాట్లాడుతున్నప్పుడు భాషలో పదాలు ఎత్తుకోవాల్సి వస్తుంది. ఏమయ్యా వచ్చావా అంటే ఏమయ్యా అంటాం, వచ్చావా మర్చిపోతుంటాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే నా దగ్గర ఒక తెలుగు పండితుడు వచ్చేవాడు. అంటే మన నాకు మంచి పాత పరిచయం, ఎప్పుడో నేను చిన్నప్పుడు నాకు పరిచయం. అయితే ఆయన అనర్గళంగా శ్లోకాలు చెప్పేవాడు, పద్యాలు చెప్పేవాడు. కానీ ఏమైందంటే సడన్గా ఒకరోజు నా దగ్గర తీసుకొచ్చారు. అంటే మా నాకు తెలిసిన అతను, అంటే యాక్చువల్గా నా టీచరు, మా చిన్నప్పటి నుంచి పరిచయము. కానీ ఏంటంటే సడన్గా ఏంటంటే ఆయన మాట్లాడే అంటే పదాలు పద్యాలు చెప్పలేకపోతున్నాడు, మాటలు చెప్పలేకపోతున్నాడు, ఇంట్లో వాళ్ళని గుర్తుపట్టలేకపోతున్నాడు. సడన్గా ఏమైందని అడిగితే ఇట్లా జరుగుతుంది, ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుందని చెప్పారు. తొలుతగా ఏంటి అంటే చిన్న చిన్న తాళం చేయి మర్చిపోవడము, ఇంట్లో వాళ్ళ పేర్లు మర్చిపోవడం అలా స్టార్ట్ అయ్యి ఆయన మెల్లిమెల్లిగా ఆయనకు అన్నం ఆయన ఏమంటున్నాడు అంటే నాకు ఇంట్లో అన్నం పెడతలేరు అంటారు. రోజు అన్నం వాళ్ళ కోడలు అన్నం పెడుతుంది, అన్నం పెట్టట్లేదు అని అంటున్నారు. సో ఈ విధంగా చూస్తే ఏంటంటే అంతా చెక్ చేస్తే బ్రెయిన్లో చిన్న ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ ఎలక్ట్రిక్ బోర్డు ఇట్లా ఇట్లా స్విచ్ చేస్తే లైట్ వస్తుంది. ఇప్పుడు మనం కూడా ఏంటంటే కావాల్సినప్పుడు మన మెమరీ గుర్తుకు రావాలి కదా. కొన్నిసార్లు ఏంటంటే మన మెదడులో కొన్ని రసాయనాలు ఉంటాయి, జీవరసాయనాలు అంటాం. మన బండిలో అయితే పెట్రోల్ ఎట్లా ఉంటుందో మన మెదడులో కూడా రసాయనాలు ఉంటాయి. ఆ రసాయనాలు తగ్గినప్పుడు ఏమైందంటే ఒక నాడీకణం నుంచి ఇంకో నాడీకణానికి ఇన్ఫర్మేషన్ పాస్ కాదు. పాస్ కాకపోయేసరికి ఏమవుతుంది, మన యొక్క మెమరీ మనం మనం మనము అన్నీ మర్చిపోతుంటాం. ఎలాగంటే మర్చిపోవడం ఎలా ఉంటుందంటే చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తుంటాయి. మరి చిన్నప్పుడు ఉంటారు కదా, మీ చిన్నప్పుడు స్నేహితుడు ఎవరు, తర్వాత మీ స్కూల్ ఎవరు, అవన్నీ గుర్తుంటాయి. ఈ రీసెంట్గా జరిగేది, ఇప్పుడు ఈ మధ్యన జరిగేది, ఇవల్ల వారం కింద ఏం జరిగింది, మీ మనవడు వచ్చాడో లేకపోతే మీ ఏం తిన్నారనేది మర్చిపోతుంటాం. సో ఇలా మళ్ళీ మొదట ఎలా స్టార్ట్ అవుతుంది, ఈ రీసెంట్గా జరిగిన విషయాలు మర్చిపోతుంటాం. ఎలాగంటే ఇవాళ నిన్న ఏం తిన్నాము, అరగంట కింద ఏం తిన్నాము, నిన్న ఎవరిని కలిసాము, ఇలాంటివి మర్చిపోతుంటాం. మెల్లిమెల్లిగా కొద్ది రోజులైన తర్వాత ఏమవుతుంది, ఈ కొన్ని రోజులు కొన్ని నెలలకి కూడా మర్చిపోతుంటాం. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే మొత్తం శాశ్వత మతిమరుపు, అంటే మనం నేర్చుకున్న విషయాలు, చదివిన విషయాలు, మన ఫ్యామిలీ మెంబర్స్ విషయాలు అన్నీ మర్చిపోతుంటాం. ఇలా మర్చిపోయినప్పుడు ఏమవుతుంది, మనకి జీవితం అనేది దుర్బలంగా దుర్భరంగా మారిపోతుంది. ఎందుకంటే మన మనకు మన మెమొరీసు, మనకు అన్నీ మన యొక్క సంపద ఏంటి, మన చిన్నప్పటి నుంచి మనం ఏవైతే నేర్చుకున్నామో మన మెమొరీస్ అన్నీ ముడిచి తుడిచిపెట్టుకుపోతాయి. సో దీనివల్ల చాలామంది ఏమైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే దీనికి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అల్జీమర్స్ అనే ఒక సైంటిస్ట్, మన మన పాశ్చాత్య దేశ పర్సన్, ఈ అల్జీమర్స్ ఏంటంటే ఈ మెదడులో ఏం జరుగుతుందని గుర్తుపట్టి మంచి పరిశోధన చేసి ఈ అల్జీమర్స్ వ్యాధిని గుర్తుపట్టారు. ఇది ముఖ్యంగా ఎవరికి వస్తుందంటే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వస్తుంది. వీళ్ళలో మతిమరుపు వ్యాధి వస్తుంది. దీన్ని మనం తొందరగా గుర్తించినట్లయితే దీనికి చికిత్స చేయొచ్చు. మీలో కూడా చాలామంది మర్చిపోతుంటారు కదా, అయితే మర్చిపోవడానికి కారణం దాన్ని మనకి ఏంటంటే ఇప్పుడు అధునాతన మందులు వచ్చినాయి, ట్రీట్మెంట్స్ వచ్చినాయి. సో దాన్ని ఎలా తొలుత గుర్తుపట్టాలి. ఇప్పుడు మనము గాయాన్ని పెద్దగా అయితే ఏమవుతుంది, ఏం చేయలేం. చిన్న దశలోనే గుర్తుపడితే దానికి మలం పెట్టి మనం నయం చేయగలుగుతాం. అట్లనే మన మెదడును కూడా లోపల కొన్ని నాడీ కణాలు దెబ్బతింటుంటాయి. ఆ దెబ్బతిన్నప్పుడు దానికి మనము తొలుత దశలో దాన్ని ట్రీట్మెంట్ చేయాలా. మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్లా అంటే మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ఆకుకూరలు ఎక్కువ ఉండాలి. నాకు తెలిసి ఇక్కడ మంచి ఆకు భోజనం మంచిగా పెడుతున్నారు. అంటే నాకు యాక్చువల్గా రెండుసార్లు నేను కూడా వచ్చాను. ఇక్కడ మంచి ఆకుకూరలు మంచిగా పుష్కలంగా తినాలి. అవి తింటే కొందరు మోషన్ అయితే నీళ్ళు లేకపోతే పడట్లేదని మానేస్తుంటారు. ఆకుకూరలలో మంచి ఫోలిక్ యాసిడ్ అనే విటమిన్ ఉంటుంది, మీరు మంచిగా పుష్కలంగా తినాలి. దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క మెమొరీ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు మీరు బాదాం గింజ, ఇప్పుడు రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే నాలుగు బాదాం గింజలు నానబెట్టండి, పొద్దున్న తినండి. అప్పుడు ఏమైతే అందులో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ మీ యొక్క నాడీ కణాలకు బలం ఇస్తుంది. ఇప్పుడు మనం ఒక చెట్టు బాగా పెరగాలంటే దానికి ఎరువు వేయాలి, మంచి నీళ్ళు ఉండాలి, మంచి మట్టి ఉండాలి. మీ మెదడు పని చేయాలంటే దానికి న్యూట్రిషన్ కావాలి. కాబట్టి మీరు ఏం చేయాలి, రాత్రి పడుకునేటప్పుడు నాలుగు బాదాం గింజలు నానబెట్టి తినండి. పొద్దున తిన్న తర్వాత మీకు ఏమవుతుందంటే దానివల్ల ఫైబర్ ఉంటుంది, అందులో విటమిన్స్ ఉంటాయి, మంచిగా ఉంటుంది. తర్వాత పండ్లు ఎక్కువ తీసుకోవాలి. మనం ఏంటంటే ఆహారం అన్నం మనం ఇప్పుడు ఈ వయసులో ఏంటంటే ఈ రైసు ఇట్లాంటి తక్కువ తినాలి, కూరగాయలు ఎక్కువ తినాలి. తర్వాత పండ్లు ఎక్కువ తీసుకోవాలి. ముఖ్యంగా అరటిపండు, చాలామంది అనుకుంటారు అరటిపండు వాతము, బరువు పెరుగుతాం అనుకుంటారు. కానీ మీలో ఇప్పుడు ఏంటంటే ఈ ఏజ్లో ఏంటంటే చాలామంది డిప్రెషన్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉంటారు కాబట్టి మనిషి మనిషికి ఉల్లాసంగా రావాలంటే, సంతోషం రావాలంటే రోజు ఒక రెండు అరటి పండ్లైనా తినాలి. ఒకటన్నా తినండి. షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు తినండి. ఒకవేళ కచ్చా కొంచెం పచ్చి ఉంటుంది పండు, అప్పుడు తినండి. పప్పాయ తినండి, లేకపోతే జామ పండ్లు ఇలాంటివి తీసుకోవాలి. తర్వాత వాటర్ ఎక్కువ తాగాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే మీరు ఈ వయసులో నీళ్ళు తీసుకుంటే మళ్ళీ ప్రతిసారి బాత్రూమ్ పోవాలి, అబ్బా నాకు అసలే కాలు నొప్పి నడవలేకపోతున్నాను ఈ ఎందుకు అని తీసుకోరు. కానీ తీసుకోకపోవడం వల్ల ఏమైందంటే మన మలబద్ధకం వస్తుంది, మన మెమరీ మీద కూడా ఎఫెక్ట్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు రోజు ఖచ్చితంగా మామూలుగా మేము చెప్పేదంటే ఐదు లీటర్లు తాగమని చెప్తాం. మీరేంటంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తే నాలుగు లీటర్లు ఖచ్చితంగా తాగండి. దానివల్ల సర్వరోగ వాటర్ అనేది సర్వరోగ నివారణి. ఎందుకంటే మనకు జలప్రసాదం అంటాం కదా దాన్ని, వాటర్ అనేది మంచిగా తాగాలి. తర్వాత రాత్రి పడుకున్నప్పుడు నిద్ర, మనిషి నిద్ర బాగుంటే మనం ఏవైనా సాధించవచ్చు. నిద్ర అనేది ఒక మనం ఏమంటాం, ఎవరైనా లేపితే బంగారం లాంటి నిద్ర చెడగొట్టేవరా అంటాం. ఎందుకంటే నిద్ర అనేది బంగారం లాంటిది. కాబట్టి మీరు నిద్ర రాకపోతే కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీ వాళ్ళకి చెప్పండి, నేను ఒక ఎప్పుడైనా దానికి సంబంధించిన మందులు అట్లా పంపిస్తాను. ఎందుకంటే మీ వాళ్ళు ఎవరైనా వచ్చి కాంటాక్ట్ అయితే నేను కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మీకు మనసులో బాధగా ఉంటుంది, నిద్ర పట్టదు. లేకపోతే కొందరికి ఏమవుతుందంటే వయసు అయిన తర్వాత ఎవరో ఉన్నట్టు వినిపిస్తున్నట్టు కనిపిస్తున్నట్టు అట్లా అనిపిస్తుంటుంది. లేకపోతే కొంచెం మనసులో బాధ అనిపిస్తుంది, సూసైడ్ థాట్స్ అనిపిస్తాయి, ఏంటి లైఫ్ ఇంకెప్పుడు అని ఇట్లాంటి ఆలోచనలు వస్తుంటాయి. తర్వాత లేకపోతే ఏంటంటే కొందరికి ఏంటంటే కొన్ని రకాల నరాల నొప్పులు ఉంటాయి. ఇలాంటి వాటికి ఏంటంటే మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఏంటంటే మన సత్యబాబుకు ఇక్కడ వాళ్ళకి చెప్తే నాకు ఒకసారి పాస్ చేస్తాడు, కొన్ని రకాల మందులు అంటే నాకు తోచిన కొన్ని మందులు పంపిస్తాను. తర్వాత మీ యొక్క మెమరీకి సంబంధించిన సమస్యలు ఉంటే కూడా మీరు చెప్పండి, నేను నా నా వీలైనంత వరకు మీకు ఏంటంటే హెల్ప్ చేయడానికి నేను రెడీ ఉన్నాను. తర్వాత ఈ ట్రీట్మెంట్ చేయకపోతే ఏమవుతుంది, ఇప్పుడు నేను అనుకోవచ్చు సార్ వచ్చాడు మాకు మతిమరుపు సమస్యలు మాకు మీకు ఈ ఏజ్లో ఉంటాయి కాబట్టి మీకు వచ్చి చెప్పడానికి వచ్చాడు. అంటే చేయకపోతే ఏమవుతుందంటే వాళ్ళకు వాళ్ళు పొద్దున రాత్రి తేడా తెలియదు, అన్నం తిన్నామా తేడా తెలియదు. లేకపోతే వాళ్ళు ఒక్కోసారి ఏంటంటే ప్రమాదాలకు గురి కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ డిమెన్షియా వ్యాధి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఎవరో మనుషులు ఉన్నట్టు కనిపిస్తుంటారు, లేదా మనుషులు కనిపి విన్ మా శబ్దాలు వినిపిస్తుంటాయి. దానివల్ల ఏమైతే భయానికి గురైపోయి కొన్నిసార్లు ఆందోళనకు గురయ్యి ప్రమాదాలకు గురి కావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళని మీరు ఏంటంటే పక్కన వాళ్ళు, మీరు మీరు గుర్తుపట్టుకోలేరు కాబట్టి పక్కన వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళని కొంచెం గుర్తుపట్టి వాళ్ళతో మాట్లాడి డాక్టర్ సహాయం తీసుకోవాలి. మనం కొంచెం మన లైఫ్ స్టైల్ కూడా మాడిఫికేషన్ చేసుకోవాలి. మీరు ఇంకోటి ఏంటంటే ఈ ఏజ్లో ఏంటంటే కొంచెం నిద్ర సమస్యలు ఉంటాయి కాబట్టి ఎవరైనా ఉన్నాయా నిద్ర సమస్యలు ఉన్నాయంటే వాళ్ళకి కొన్ని ఇట్లాంటి ఈవినింగ్ చా ఆరు నా ఐదు గంటల తర్వాత కాఫీ టీ తాగడం మానేయండి. ఈ చాయ్ కాఫీలలో ఏమవుతుందంటే అందులో ఉండే ఈ టీ పొడి ఉంటుంది కదా, కాఫీ పొడి వల్ల నిద్ర భంగం కలుగుతుంది. కాబట్టి ఒకవేళ నిద్ర సమస్యలు ఉన్న వాళ్ళు అది ఈవినింగ్ నాలుగు తర్వాత తాగకండి, పొద్దున ఒక కప్పు తాగండి, తర్వాత మానేసేయండి. తర్వాత మంచి నైట్ పడుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి పడుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీ మీ యొక్క కండరాలు మంచి రిలాక్స్ అయ్యి మంచి నిద్ర వస్తుంది. దానివల్ల మతిమరుపు సమస్యలు దూరం కావడానికి అవకాశం ఉంది. తర్వాత నైట్ ఎప్పుడైనా మీకు నాన్ వెజ్ తినే తింటే పొద్దున్నే తినండి, పొద్దున కానీ మధ్యాహ్నం తినండి. యాక్చువల్గా నాకు తెలిసి ఇక్కడ పెట్టారనుకుంటాను. సో కాబట్టి ఏదైనా మసాలా డైట్ కానీ బిర్యానీ లాంటి ఆయిల్ ఉన్న ఎక్కువ పదార్థాలు రాత్రి తీసుకోకండి. దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క నిద్ర భంగం కలగడానికి అవకాశం ఉంటుంది. మీ ఈ వయసులో ఏంటంటే తొందరగా గ్యాస్ట్రైటిస్, కడుపులో మంట ఇట్లాంటివి వస్తుంటాయి. కాబట్టి సాత్విక ఆహారం, తక్కువ ఉప్పు, తక్కువ కారము, తక్కువ మసాలా, పీచు పదార్థాలు ఎక్కువ ఉండేటట్టు అలా తీసుకోండి. తర్వాత అప్పుడప్పుడు చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు మీరు. యోగా, ధ్యానం చిన్నవి ఏంటంటే మీకు ఒకటి వచ్చిందంటే కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్ మీరు కూర్చొని కూడా చేయొచ్చు. మంచి ప్రాణాయామం చేసుకోవచ్చు. మంచిగా గాలి ఇట్లా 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 ముక్కు ద్వారా గాలి తీసుకొని కొద్దిసేపు బ్రీత్ పెట్టి మళ్ళీ ఇంకో ముక్కు ద్వారా ఇట్లా వదలాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మీ యొక్క ప్రాణాయామం వలన చాలా రకాల బాడీ రిలాక్స్ అవుతుంది, మీకు సంతోషం పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, మెమరీ కూడా పెరగడానికి అవకాశం. చిన్న మీకు ఎప్పుడైనా కొద్దిగా మాట్లాడద్దమ్మా, అలా కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు అప్పుడప్పుడు నలుగురు మంచి బ్రహ్మానందం సినిమా చూస్తారా? అట్లా సినిమాలు చూడాలి మీరు. అయితే చూస్తుంటే మన నవ్వు వస్తుంది. నవ్వు వచ్చినప్పుడు ఏమైతే మన నవ్వు ఒక దివ్య ఔషధం, మన కండలన్నీ మంచిగా అవుతాయి.
లాఫింగ్
మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు మీరు అప్పుడప్పుడు ఏం చేయాలి, మీరు మీరు వయసుకే ముసలైనారు కానీ ఎవ మీలో ఆ కళలు ఇందాక నేను ఆయన ఆ మేడంతో మాట్లాడాను, వాళ్ళ పిల్ల ఆమె రోజు సాక్షి పేపరు, ఈనా ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్ అన్నీ చదివి మంచిగా, అంటే పేరు మర్చిపోయానమ్మా మీరు చెప్పారు,
దేవమ్మ దేవకి.
దేవకి గారా? మీరు మంచిగా చెప్పారు కదా ఈనాడు పేపర్ అవన్నీ చదువుతామని. లక్ష్మీదేవి, ఓకే. వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి అంతా బాగా చెప్పారు. అంటే ఆమె ఎంత నాలెడ్జ్ ఉంది యాక్చువల్గా మాకు కూడా. ఇప్పుడు మేము ఇంత ఇంత మంచి కూలంకషంగా పేపర్లు చదివి ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీరు నలుగురికి పాస్ చేయండి. అంటే కొంచెం అందులో కామ్ మీరు మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న గేమ్స్ కూడా కండక్ట్ చేసుకోవాలి. గేమ్స్ అంటే పెద్ద పెద్ద ఆ గేమ్స్ అని కాదు, చిన్న చిన్న ఇప్పుడు మీరు ఏంటంటే సరదాగా ఖాళీ సమయంలో చిన్న చిన్న పదకేలు అంటాం కదా, మన పులి అట్లాంటి మన బ్రెయిన్ ఇంకా పనిచేస్తుంది. చెస్ ఆడడం కానీ ఉత్సాహం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, బాధలు తగ్గుతాయి, మంచి హ్యాపీనెస్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఒకరికి కొందరు పాటలు పాడడం వస్తుంటుంది, పాటలు పాడాలి, కొందరు కథలు చెప్తారు మంచిగా, అట్లా కథ. లేకపోతే ఇప్పుడు మీకు ఎప్పుడైనా మీకు కొంచెం ఏదైనా ఇబ్బంది, మీకు ఏదైనా మంచి ప్రోగ్రామ్ మన చిరంజీవి ఆచార్యులు గారు ఉన్నారు, మంచి హరికథ కానీ చెప్తారు. మీకు ఎప్పుడైనా మీరు ఇంట్రెస్ట్ ఉన్నారంటే నేను అరేంజ్ చేస్తాను ఆయన పిలిచి.
పర్వాలేదు, మీరు మీరు చేయండి, మరి పేరు చేద్దాం వాళ్ళ కోసం ఒకసారి
మీ మీకోసం ఒకటి ఏంటంటే ఏంటంటే ఆయన హరికథ అనేది చాలా మంచి. నేను ఒక శ్రీకృష్ణ తులాభారము దానికి ఏదో నేను అటెండ్ అయ్యాను, చాలా బాగా చెప్తారు ఆయన. అంటే మీకేంటంటే ఈ కా మీకేంటంటే ఆధ్యాత్మికంగా ఎక్కువ ఉంటుంది స్పిరిచువాలిటీ. సో కాబట్టి అట్లాంటి మీకు ఏమంటే నేను I sponsor. మీకు ఎప్పుడైనా ఎంటర్టైన్మెంట్, మన ఎంటర్టైన్మెంట్ అని కాదు, నాలెడ్జ్ షేర్ అవుతుంది. మీకు ఏంటంటే భాగవతం కానీ రామాయణం కానీ మానసిక ఉత్సాహాన్ని మీకు ఇస్తుంది.
ఒక మానసిక ఉత్సాహాన్ని
సో ఇంకా తర్వాత ఏంటంటే ఇవాళ మా మాతో పాటు మన జీవనరావు గారు కూడా వచ్చిండ్రు. ఆయన అయితే ఇట్లాంటి యాక్టివిటీలో చాలా ముందుంటారు. మీకు ఏమైనా అవసరం ఉంటే అప్పుడప్పుడు ఆయన ఆయన కూడా వస్తారు. మీకు ఏమైనా మెడిసిన్స్ కావాలన్నా లేకపోతే, ఎందుకంటే మాకు తోచిన సాయం అనేది మేము చేస్తాం. ఎందుకంటే మీకు ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేయడము అవన్నీ అందరు చేస్తారు, కానీ నా హాస్పిటల్ తరపు నుంచి ఏంటంటే మీకు ఏదైనా మెడిసిన్స్, ఇప్పుడు ఈ మెడిసిన్స్ కావాలి, నిద్ర రావట్లేదు, నొప్పులు ఉన్నాయి, లేదా బలానికి కావాలి. కొన్ని నేను ఏంటంటే మా ఎప్పుడైనా మీ మీకు ఏమైనా అవసరం ఉంటే మీరు మీ అక్కడ సత్యబాబుకి చెప్పండి. తర్వాత మా నేను మా మా తరపు నుంచి మా జీవన్ రావు గారు కోఆర్డినేట్ చేస్తారు, నేను పంపిస్తాను. అలా మన బాబా గౌడ్ గారు ఇక్కడ ఆర్మూర్లో ఉంటారు. మీకు ఏమైనా హెల్ప్ అవసరం అయితే మేము మీకు చేయడానికి నేను అంటే మాకేంటంటే ఒక హ్యా సంతోషం, హ్యాపీనెస్. అంటే ఇక్కడ కూడా ఇంత దూరం రావడానికి ఏంటంటే మీతోని మాకు మేము మేము ఇప్పుడు ఈ అవేర్నెస్ చేసే పొజిషన్లో ఉన్నాం, రేపు వేరే వాళ్ళు చేస్తారు. సో మీకు ఏంటంటే ఈ నాలెడ్జ్ని కొద్దిగా షేర్ చేయడానికి అంటే అవగాహన రావడం వలన మీరు పక్కన ఉన్న వాళ్ళు గుర్తుపడతారు, వాళ్ళని తొలుత దశలోనే ప్రమాదం నుంచి బయటకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. సో ఇవాళ ఏంటంటే నేను ఏం చేయాలి, పాంప్లెట్ తీసుకొచ్చాను. మీకు ఏంటంటే మీరు అంత ఎంతమంది చదవగలుగుతారు? ఇందులో ఏంటంటే అసలు మతిమరుపు వ్యాధి అంటే ఏంటి, దీన్ని ఎలా గుర్తుపట్టాలి, మీరు బాగా చెప్పగలుగుతారు నాకు తెలిసి. లక్ష్మీదేవి గారు మీరు మంచి, మీలో మంచి మళ్ళీ మీ
మూర్తులకు నా యొక్క శిరస్సు వంచిన వందనాలు. మనకి ఈ వయసులో నాకు అరవై ఐదు ఉన్నాయి, మీరు నాకంటే పెద్దవాళ్ళు. ఈ జ్ఞాపక శక్తి అనేది మనం దినదినము మర్చిపోతుంటాం. పిల్లలు, మన్మరాళ్ళు ఎవరో మాట్లాడలేదంటాం, మాట్లాడినా మాట్లాడలేదంటాం. ఇటువంటి సహజంగా వస్తాయి. వైద్యులు సారు మానసిక వైద్యులు మీకు తనకు తోచినంత ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా మీకు సేవ చేస్తామనే భావనతో వచ్చిందాము. మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ శ్రీరాముడుకు ఆంజనేయుడికి ఎట్లా ఉంటుందో వారధి, మేము బాబాగౌడ్ సార్ మేము మీకు ఏదున్నా తీసుకొస్తాం. బాబాగౌడ్ సార్ కూడా విశ్రాంత ఉద్యోగి, తను కూడా నలుగురు బిడ్డల తండ్రి, మంచిగా అంటే ఆయురారోగ్యం ఉన్నాడు, అభివృద్ధి పథంలో ఉన్నాడు. డాక్టర్ చిరంజీవులు సారు మంచి చక్కటి భగవద్గీత శ్రీకృష్ణ శ్లోకం ఇక్కడ వినిపిస్తారు. మేము మీకు ఎల్లవేళ అండగా ఉంటాం. సార్ ఏది ఇచ్చినా తీసుకొచ్చిస్తాం. మాకంతా భగవంతుడు ఇచ్చిన మేధస్సు ఉంది, ఆరోగ్యంగా ఉన్న మీరు కూడా అందరూ వికసిస్తూ నవ్వుముఖాలతోని ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
సారు మరి మన దగ్గరికి వచ్చి సాయం చేస్తా అని చెప్పడం ఇది మామూలు విషయం కాదు. ఇది చాలా గొప్ప మనసు సార్ది. ఆ భగవంతుడు ప్రతిరూపంగా మన దగ్గరకు వచ్చిండని అనుకున్నాను. ఎందుకనంటే ఈరోజు మనం పోయి అడగ అడిగితే కూడా ఇయ్యని వాళ్ళు ఉన్నారు. మరి మన పైన దయ ఉంచి సారు వచ్చిండు. మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా సార్కు కానీ మాకు కానీ ఉండాలి.
మీ ఆశీస్సులే మాకు భగవంతుడి కంటే మించిన ఆశీస్సులు. ప్రతి ఒక్క పిల్లలకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులే చాలా ముఖ్యం. కాబట్టి మరి సార్ గారు మీ మీ మీద వచ్చి మీకు ఆడ తగిన సాయం ఇస్తానన్నాడు. మా మా వంతుగా మేము మేము కృషి చేస్తాం. సార్ ద్వారా మీకు ఏదైనా మేము మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. అది మా పూర్వజన్మ సుకృతం అని అనుకుంటాం. మీకు మీకు చేసే సేవ మాకు లభించడము, మీకు సేవ చేసే సేవ లభించడం మాకు ఇది మా మా పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఆ భగవంతుడే మాకు కల్పించింది. ఇది మేము దాన్ని సద్వినియోగం చేసుకొని మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. దానికి సార్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఇంత మంచి కార్యక్రమం లోపల మమ్మల్ని భాగస్వామ్యం చేసిండ్రు. నిజంగా మీరు మేము ధన్యులం సార్ మీకు. కాబట్టి మేము నమస్కారం నమస్కారం.